హలో అండి అందరికీ. నేను ముందు వీడియోలో గుడిమల్లం గురించి పెట్టాను కదా, దాని తర్వాత మేము వెంటనే తిరుపతిలో ఉన్న zoo కు అయితే వచ్చేసాం. నేను ఇదే ఫస్ట్ టైం ఈ zoo కి రావడం. ఇది వచ్చి నేను చూపించే ఏరియా వచ్చి ఎంట్రన్స్లో టికెట్ కౌంటర్. ఇక్కడ టికెట్స్ తీసుకోవాలి. అక్కడ టికెట్కి కూడా రేట్లు ఉన్నాయన్నమాట. మేము కార్లో వెళ్ళాం కాబట్టి మేము సెవెన్ ఫిఫ్టీ రూపీస్ దానికి పే చేసి కార్తో పాటు లోపలికి వెళ్ళాం. ఎందుకంటే నడవడం కుదరదు, zoo చాలా పెద్దది. ఒక చోట నుండి ఇంకో చోటికి చాలా లాంగ్ డిస్టెన్స్ ఉంది అంట. అందుకే మేము సెవెన్ ఫిఫ్టీ కట్టి లోపలికైతే వెళ్ళాము. పెద్దవాళ్ళకు వచ్చి మళ్ళీ సపరేటు సెవెంటీ రూపీస్ పే చేయాలి. మళ్ళీ చిన్నపిల్లలకైతే థర్టీ రూపీస్ తీసుకుంటారు. నేను మా పెద్ద బాబుకి ఒక్కడికే థర్టీ రూపీస్ పే చేసా. చిన్న బాబుకి వాళ్ళే అవసరం లేదు అన్నారు. మళ్ళీ అక్కడ టికెట్స్ అన్నీ తీసి వాళ్ళకి చూపించాలి. మళ్ళీ మనకి body checkup, hand bag checkup అన్నీ ఉంటుందన్నమాట. దాని తర్వాత ఇదంతా ఎంట్రన్స్లోనే వచ్చేస్తుంది. ఎందుకంటే స్కూటీలలో వచ్చేవాళ్ళు, ఒకవేళ ఓన్ వెహికల్స్ లేని వాళ్ళు ఇక్కడ మనం స్కూటీలు, ఎలక్ట్రిక్ బైక్స్ ఉంటాయి, అవి రెంట్కు తీసుకోవచ్చు. ఫోర్ వీలర్ బండి కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. మేమైతే మా ఓన్ వెహికల్లోనే వెళ్ళిపోయాం. వాళ్ళు చాలామందిని ఒక జీప్లో లాగా ఎక్కించుకొని తిప్పుతూ ఉంటారు. అక్కడ సైకిళ్ళు కూడా ఇస్తారనమాట. దానికి కూడా మనం సపరేట్ అమౌంట్ పే చేయాలి. అదిగోండి దీంట్లో ఎక్కించుకుంటారనమాట ఈ వెహికల్లో. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, దానికి కూడా సపరేట్ అమౌంట్ అయితే పే చేయాలి. ఈ zoo లో ఎక్కువ జింకలల్లో రకాలు ఉన్నాయి. ఇప్పుడు నేను కొమ్ము జింక చూపిస్తున్నా మీకు. ఇదిగోండి ఇక్కడ దూరంగా ఇది ఒక రకమైన జింకలు. అన్ని జింకలలోనే ఎన్నో రకాలు ఉన్నాయి ఈ zoo లో. ఇప్పుడు నేను చూపించేటివన్నీ ఇంకా కోళ్ళ జాతులు అనమాట. అంటే నెమళ్ళు, అడవి కోళ్ళు ఇవన్నీ వచ్చేస్తాయి. ఇది వచ్చి తెల్ల నెమలి. ఇది పురి విప్పింది. మేము వచ్చే ముందర అది రౌండ్ వేస్తూ ఉండింది అనమాట. కానీ పురి అయితే విప్పలేదు. మేము వస్తూనే ఇలా పురి అయితే విప్పింది. ఇదిగోండి ఇలా. అంటే తిరుమలలో ప్రతి అంటే పైన శ్రీవారి పాదాల దగ్గర కూడా ఇలా నెమళ్ళు అయితే పెట్టారు. ఎవరైనా కొత్తగా వెళ్ళే వాళ్ళు ఉంటే చూడండి. అండి ఇవన్నీ కోళ్ళ జాతులు, అడవి కోళ్ళు. ఇలా పక్షి మెడ దగ్గర ఒక రింగులాగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ముందు చూపించింది తెల్ల నెమలి కదా, ఇది వచ్చి నార్మల్ నెమలి. ఇది ముందర తిరగమంటే అస్సలు తిరగలేదు. ఎంతసేపు వెయిట్ చేశానో ఫ్రంట్ తిరుగుతుందని. ఇది బ్యాక్ సైడ్ మాత్రమే చూపించింది.
తర్వాత ఇక్కడ బోర్డు అయితే పెట్టారు కదా, కొన్ని చేయండి చేయకండి అని. ఏంటి అంటే సురక్షితంగా క్షేమంగా ఉండండి, పిల్లలు జాగ్రత్తగా చూసుకోండి, చుట్టుపక్కల గమనించుకోవాల, ఎందుకంటే అక్కడ అడవి పంది కూడా తిరుగుతూ ఉంది చూసారా. ఇది వచ్చి తోడేలు. తోడేలును కూడా ఈ zoo లో మనం చూడొచ్చు. ఫస్ట్ they అందరూ దీన్ని నక్క అనుకున్నారు, కాదు ఇది తోడేలు. కుక్క నక్క ఎలా ఉంటుందో ఆ రెండింటిని రిజల్ట్ కొడితే ఇలా ఉంటుందన్నమాట, తోడేలాగా. చూసారా, ఈ అడవి పంది మన ముందరే తిరుగుతూ ఉంది, ఫ్రీ సంచారి ఇది. తర్వాత మేము లయన్ సఫారీకి వచ్చాము. ఇక్కడ మనం టికెట్ తీసుకోవాలి. ఇక్కడ అమౌంట్ పే చేసిన తర్వాతే మనల్ని బస్సు ఎక్కనిస్తారు. ఇక్కడ బ్యాచ్లు బ్యాచ్లుగా మనల్ని తీసుకెళ్తారన్నమాట. ఒక త్రీ ఫోర్ బస్సెస్ అయితే ఉంటాయి. ఒక బస్ తర్వాత ఒకటి లైన్గా వస్తూ ఉంటాయి. వాళ్ళు మనల్ని ఎక్కించుకుంటారనమాట బస్సులో. సింహాలను అంత దగ్గరగా చూడడం అయితే నేను ఫస్ట్ టైం అనమాట ఇదే. అందరూ ముందరికి వెళ్ళిపోయారనమాట బస్సు కదులుతూనే. కానీ ఎవరి సీట్లల్లో వాళ్ళు ఉండి సౌండ్ చేయకుండా ఉంటే ప్రశాంతంగా మనం ఈ సింహాలను అయితే చూడొచ్చు. ఎక్కువ నేను కూర్చున్న సైడే ఉన్నాయన్నమాట సింహాలు. చాలామంది ఆత్రంగా రైట్ సైడ్ అయితే కూర్చున్నారు. నేను వెళ్ళి కూర్చున్న వైపే సింహాలు అయితే ఉన్నాయి. ఇది వచ్చి కదలకుండా ఉంది. ఎంతసేపు ట్రై చేశానో అది ఫేస్ తిప్పుతుంది, నేను ఫొటోస్ తీసుకుందామని అస్సలు టర్నే చేయలేదు అది. ఈ zoo లో ఆడ సింహాలు, మగ సింహాలు అన్ని జంతువులతో పోల్చుకుంటే సింహాలే చాలా ఎక్కువ ఉన్నాయి. అక్కడొకటి రెండు సింగిల్గానే ఎక్కువగా మనకు కనిపిస్తాయి ఈ zoo లో సింహాలు. స్టార్టింగ్లో మీకు నేను చెప్పాను కదా, ఇలాంటి వెహికల్లోనే మనం అమౌంట్ పే చేస్తే మనల్ని వాళ్ళే తీసుకెళ్తారనమాట ప్రతి స్పాట్కి. ఈ లయన్ సఫారీకి మాత్రం మనం సపరేట్గా బస్సులోనే వెళ్ళాలి, లేకపోతే అవి మనల్ని లేపేస్తాయి. తర్వాత మనము పులులు ఉండే స్పాట్కి అయితే వచ్చేసాం. ఇంకా సింహాలది అయిపోయిందనమాట. ఇది ఈ zoo లో మనము తెల్ల పులులను కూడా మనం చూడొచ్చు. తెల్ల పులి అంటే వైట్ పెయింట్ కొట్టినంత తెల్లగా ఏమీ ఉండదు. నార్మల్ పులుల కన్నా కొంచెం కలర్ తక్కువగా ఉంటుంది అంతే. ఇక్కడొచ్చి చిరుత పులి చూడండి. దీంట్లో పులులలో కూడా మనకి చాలా రకాలు ఉన్నాయి ఈ zoo లో. మనము ఇక్కడ మీరు ఒకటి గమనించారా, ఆ చెట్టు చుట్టూ రౌండ్ సర్కిల్ ఉంది. ఇంకా అవి ఉండేటివి అదే ప్లేస్లోనే కదా. పాపం ఆ బోనే దానికి ఒక ప్రపంచంలా అయిపోయింది. అది ఆ చెట్టు చుట్టూ తిరిగి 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 ఒక దారిలాగా ఏర్పడిపోయింది.
ఈ పులులు ఉండే స్పాటు, సింహాలు ఉండే స్పాట్ దగ్గర మనకి ఇలా వార్నింగ్ లాంటి బోర్డు అయితే పెడతారు, చాలా జాగ్రత్తగా ఉండమని. ఈ zoo లో మనం పులుల్లో కూడా కొన్ని రకాలు చూడొచ్చు. తెల్ల పులి, పెద్ద పులి, చిరుత పులి ఇలాగా. ఇది వచ్చి పెద్ద పులి. నేను అన్ని చోట్ల కొన్ని రకా కొన్ని కొన్ని పిక్స్ అయితే తీసుకున్నా. వీడియో అంతా పెట్టాలి అంటే చాలా లాంగ్ అయిపోతుంది, అందుకే నేను కొన్ని షార్ట్స్ మాత్రమే యాడ్ చేసి పెడతా ఉన్నా. నెక్స్ట్ చూసారా, ఇదే తెల్ల పులి. అన్ని పులుల్ని ఒక దాంట్లో ఒక చెట్టు దగ్గర ఒక చిన్న ప్లేస్లో బోన్లో పెడితే ఆ తెల్ల పులికి మాత్రం చాలా స్పేస్ అయితే ఇచ్చారు. తర్వాత మేము అన్నీ చూసుకొని వచ్చాక ఇక్కడైతే ఇవి కొనుక్కున్నాం. ఇక్కడే మనకు చిన్న షాప్ లాగా ఉంటాయన్నమాట, అన్నీ ఉంటాయి. కూల్ డ్రింకుల దగ్గర నుంచి స్వీట్లు, చాక్లెట్లు, బిస్కెట్లు మొత్తం. మా వాళ్ళు అయితే కలర్ సోడాలు తీసుకున్నారు. నేను ఇవి మిక్చర్ ఉంటుంది కదా, బొరుగుల మిక్చర్, నేను అవి తీసుకున్నా. ఎందుకంటే నాకు స్వీట్ ఇష్టం ఉండదు. ఇది ఎలుగుబంటి, ఇక్కడ ఎలుగుబంటి స్పాట్. అది ఎగురుతుంది చూసారా. ఫస్ట్ మేమేమనుకున్నాం, అది ఆడుకుంటుందేమో, డాన్స్ వేస్తుందేమో అనుకున్నాం. కాదు, అవతల వైపు నుంచి వాళ్ళు దానికి ఫుడ్ పెడుతూ ఉన్నారు, అందుకు అది అలాగా ఆత్రంతో అలా ఎగురుతూ ఉంది. ఇక్కడ పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు ఎలుగుబంటి దగ్గర. ఇదైతే చెప్పాను కదా ఫ్రీ సంచారి అని అడవి పంది. ఎక్కడ చూసినా ఇదే కనిపిస్తూ ఉంది zoo లో, చాలా ఫ్రీగా వదిలేస్తారు దాన్ని. తర్వాత ఇది ఏనుగులు ఉండే స్పాట్. మా వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చేసారు ఏనుగులు అనేసరికి. ఈ ఏనుగులల్లో కూడా ఈ లాస్ట్లో ఒక చిన్న ఏనుగు ఉంటుంది, వాటికి బాగా ట్రైనింగ్ ఇచ్చారనుకుంటా. అది మనుషుల్ని చూస్తే ఊగుతూనే ఉంది, డ్యాన్స్ చేస్తూనే ఉంది. ఆ లాస్ట్ది చిన్న ఏనుగు. నేను ఇలా కో తెల్లగా పళ్ళు ఉండే ఏనుగు నేను ఇక్కడ మాత్రమే చూడ్డం, ఇంకా టీవీలో మాత్రమే చూసా, ఇక్కడ కొంచెం చూసా. ఇంకా మిగతా జంతువులన్నీ చూసుకుంటూ ఇంకా నీటిలో ఉండే ఈ ముసళ్ళు వాటి కోసం వెతుక్కుంటూ వెళ్ళాం.
ఆదిత్య ముసళ్ళు చూద్దాం. ఫ్రెండ్లీగా ఉండాలని చెప్పాను కదా. ఏంది కట్టి అవసరం లేదు, కట్టి తీసేసే, కట్టి అవసరం లేదు.
ఇవి నార్మల్ జంతువులకి వీటికి కొంచెం చాలా డిస్టెన్స్లో ఉంచారు.
కట్టి నీళ్ళల్లో ఉంటాయి.
ఇది చూసారా తాబేలు. సరే సరే సరే.
బయటకు వచ్చిందిరా. అది కూడా ఏం చిన్నదేం కాదు, అది కూడా ముసలి. ఉమ్. ఆ, ముసలి నాన్న అది అలా ఉంది అంటే నేనేం చేద్దాం రా, అది అలానే ఉంటుందిరా. ఆ, ఆ?
అది
అను అను చేతులు అలాడించు, చేతులు అలాడించు, నేను పైకి పోతా.
బకాసురుడు అనేది ఆ అమ్మ వాళ్ళు ఎవరు చూడలే, మీరు చూడొద్దు మా బకాసురుడు ఎట్లా చేసేది. అమ్మ అమ్మ.
తర్వాత రెస్టారెంట్కి వెళ్ళి తినేసి రూమ్కి వెళ్ళిపోయాం.